అందరికీ నమస్కారం. అస్సలు ఒక భాషకు ప్రాణం ఎక్కడుంటుంది? పుస్తకాల్లోనా? పండితుల మాటల్లోనా? ఈరోజు మనం ఒక భాషను నిజంగా బ్రతికించేది ఏది అనే ఒక ఆసక్తికరమైన వాదన గురించి తెలుసుకోబోతున్నాం. చూశారు కదా, ఈ ఒక్క మాటలోనే మొత్తం సారాంశముంది. కాళోజీగారు ఎంత అద్భుతంగా చెప్పారో. మనం ఎలా మాట్లాడతామో అదే మనం ఎవరమనేది చెబుతోంది. మన మూలాలతో దానికి ఎంత లోతైన బంధముంటుందో కదా. అయితే ఇక్కడే ఒక పెద్ద సమస్య మొదలైంది. ఒకప్పుడు ఒక ప్రత్యేకమైన మాట తీరును, అంటే మన తెలుగులోని తెలంగాణ యాసను చాలా చిన్నచూపు చూశారు. ఎందుకు అలా జరిగింది? దాన్ని ఎలా అవమానించారో ఇప్పుడు చూద్దాం. అసలు తెలంగాణ యాస నిజంగానే తక్కువ స్థాయి భాషేనా? ఇదిగో ఈ ప్రశ్న ఆనాటి రచయితలు, కవులు ఎదుర్కొన్న ఆవేదనను సూటిగా బయటపెడుతోంది. ఆ చిన్నచూపును ధైర్యంగా నిలదీస్తోంది. మరి ఆ అవమానాలకు కాళోజీ నారాయణరావు గారు ఊరుకున్నారా? లేదు. అందుకనే నేను ఇట్లనే మాట్లాడతా, ఇట్లనే రాస్తాని గర్వంగా, ధైర్యంగా ప్రకటించారు. ఇది కేవలం సమాధానం కాదు, ఒక సవాలన్మాట. ఇక్కడ టంకశాలి తెలుగు అనే ఒక పదం వాడారు. అంటే ఏంటి? టంకశాల అంటే నాణేలు ముద్రించే చోటు కదా. అలాగే కృత్రిమంగా తయారుచేసిన ప్రామాణిక భాష అన్నమాట. అది చూడుటానికి అధికారికంగా అచ్చమైన నాణ్యంలాగే కనిపించొచ్చు. కాని ప్రజలు రోజూ వాడే భాషలో ఉండే సహజత్వం, ఆ జీవం అందులో ఉండదు. అందుకే అది దొంగనోటులాంటిదని పోల్చారు. సరే, ఈ కృత్రిమమైన భాష కాకపోతే మరి అసలైన భాష, నిజమైన గొంతు ఎక్కడ దొరుకుతుంది? రచయిత ఏమంటున్నారో తెలుసుకుందాం. ఇప్పుడు చూడండి, ఈ రెండింటి మధ్య తేడా ఎంత స్పష్టంగా ఉందో. ఒకవైపు దొంగ నాణ్యాల్లాంటి కృత్రిమమైన టంకశాల భాష, మరోవైపు అసలైన కరెన్సీలా ప్రజల మాటల్లో, పలుకుబడుల్లో బ్రతికే సహజమైన భాష. ఒకదానికేమో విలువ ఉండకపోవచ్చు, కాని రెండోది ఎప్పటికీ విలువైందే. ఇందుకొక చిన్న ముద్దులొలికే ఉదాహరణ చెప్పారు రచయిత. వాళ్ల నాలుగేళ్ల మనవరాలు లావణ్య ఈగపట్టు అని అందిట. ఆ ఒక్క మాటలో ఆయనకు ఎంత అందం, ఎంత సహజత్వం కనిపించిందో. ఏ పెద్ద పెద్ద పండితుల మాటల్లోనూ ఆ మాధుర్యం దొరకలేదట. అంటే సొంత యాసలో మాట్లాడటమంటే చదువు రాక కాదు. ఎంత గొప్ప పండితులైనా సరే వాళ్లు కూడా తమ సొంత యాసనే ఇష్టపడతారు. ఎందుకంటే అది మన మూలాలతో పెనవేసుకుపోయిన బంధం. దీనికి కప్పగంతుల లక్ష్మణశాస్త్రిగారి ఉదాహరణే తీసుకోండి. ఆయన సంస్కృతం, తెలుగులో ఎంత గొప్ప పండితుడంటే ఆంధ్రబిల్హణ అని బిరుదు కూడా ఇచ్చారు. అయినా సరే ఆయన తన స్నేహితులతో కలిసినప్పుడు మాత్రం హాయిగా తన సొంత యాసలో వారే రామచంద్ర, ఇగ పట్టు అనేవారట. చూశారా ఎంత సహజంగా ఉందో?
మరి ఈ సహజమైన భాష, ఈ అందం ఎక్కడ్నుంచి వస్తుంది? పెద్ద పెద్ద యూనివర్సిటీల నుంచా? కాదు, మన రోజువారీ జీవితంలో నుంచే అని రచయిత బలంగా వాదిస్తున్నారు. అదెలాగో చూద్దాం. ఇక్కడ ఒక గొప్ప కవి కథ గుర్తు చేసుకోవాలి. ఆయనే మీర్ తఖీ మీర్. ఆయన ఢిల్లీ యాసమీద అంత పట్టు ఎలా సాధించారనుకుంటున్నారో? కేవలం పుస్తకాలు చదివి కాదు. ప్రతి శుక్రవారం జామా మసీదు మెట్లమీద కూర్చొని అక్కడ ఉండే బిచ్చగాళ్లు, ఫకీర్లు, మామూలు జనాలు మాట్లాడుకునే మాటల్ని శ్రద్ధగా వినేవారట. వాళ్ల మాటల్లోని జాతీయాలు, ఆ నుడికారాలే ఆయన కవిత్వానికి ప్రాణం పోశాయి. అంతేకాదు, అత్యంత స్వచ్ఛమైన భాష ఎక్కడ దొరుకుతుందో తెలుసా? రచయిత ఏమంటున్నారంటే, ఇంట్లో ఆడవాళ్లు మాట్లాడే భాషలో. ఎందుకంటే వాళ్ల భాష బయటి ప్రభావాలతో అంతగా కలుషితం కాదు. ఉర్దూలో దీనికి బేగమతి జబాన్, అంటే బేగంల భాష అని ఒక ప్రత్యేకమైన పేరు కూడా పెట్టారంటే దానికి ఎంత గౌరవమిచ్చారో అర్థం చేసుకోవచ్చు. సరే, ఇన్ని రకాల యాసలు, పలుకుబడులు ఉన్నాయి కదా. మరి వాటన్నిటినీ కలిపి భాషను ఇంకా ఎలా సుసంపన్నం చెయ్యాలి? రచయిత దీనికి ఒక మంచి పరిష్కారం చూపిస్తున్నారు. అదేంటో చూద్దాం. ఒకప్పుడు పిల్లలకి ఒక పెద్ద సమస్య ఉండేది. ఇంట్లో అమ్మతో నాన్నతో ఒకలా మాట్లాడతారు. అది వాళ్ల బతుకు భాష. కాని బడికి వెళ్ళగానే అక్కడ నేర్పించే భాష వేరేగా ఉంటుంది. అది పాఠాల భాష. ఈ రెండింటి మధ్య నలిగిపోయి వాళ్ళ ఆత్మవిశ్వాసం దెబ్బతినేది. మరి దీనికి పరిష్కారమేంటి? ఒకదాన్ని తీసేసి ఇంకోదాన్ని పెట్టడమా? కాదు. పరిష్కారం భర్తీ చేయడంలో లేదు, సుసంపన్నం చేయడంలో ఉంది. రచయిత దార్శనికత చాలా స్పష్టంగా ఉంది. ప్రాంతీయ యాసల్ని తప్పు అని సరిదిద్దొద్దు. వాటి ప్రత్యేకతను చెరిపేయొద్దు. బదులుగా ఆ యాసల్లోని మంచి మంచి పదాల్ని, నుడికారాల్ని ప్రామాణిక భాషలో కలపాలి. అప్పుడు మన భాష ఇంకా శక్తివంతంగా, అందరి భాషగా మారుతుంది. ఒక టీవీ యాడ్లో తెలుగులోనే మాట్లాడండి అని అంటారు. మంచిదే. కాని రచయిత ఏమడుగుతున్నారంటే, ఏ తెలుగులో మాట్లాడాలి అని. ఈ ఒక్క ప్రశ్న చాలు అసలు విషయమెంత లోతైనదో అర్థం చేసుకోడానికి. సరే, ఇంత చర్చ తర్వాత మనం అసలు నేర్చుకోవలసిన విషయమేంటి? చివరిగా ఒక్క ప్రశ్న. ఒక భాషకు అసలైన ఆత్మ ఎక్కడుంటుంది? పండితులు రాసిన పాఠ్యపుస్తకాల్లోనా, లేక కోట్లాది ప్రజల నాలుకలపైన తిరిగే మాటల్లోనా? ఆలోచించండి.